బధిరుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. కలెక్టరేట్లోని రెవెన్యూ భవన్లో అంతర్జాతీయ బధిరుల సైన్స్ లాంగ్వేజ్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ జిల్లాలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దాదాపు లక్ష మంది విభిన్న ప్రతిభావంతులున్నారని తెలిపారు. ఇప్పటికే యాభై వేల మందికి యూడీఐడి కార్డులు మంజూరు చేయగా మిగిలిన వారికి వీలైనంత త్వరగా గుర్తింపు కార్డులు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంస్థ చైర్మన్ నారాయణస్వామి, విభిన్న ప్రతిభావంతుల శాఖ ఏడీ అర్చన, సర్వశిక్ష అభియాన్ పీడీ శైలజ, ఆర్డీటీ ప్రతినిధి రఫీ, బధిరుల సంక్షేమ సంఘాల ప్రతినిధులు మరియు పలువురు అధికారులు పాల్గొన్నారు.
అంటే ల్యాండ్ అంటే కొద్దిగా కష్టము, అది స్టేట్ లెవెల్లో వెళ్ళాలి. కానీ రూమ్ అయితే ఖచ్చితంగా మనకు ఇప్పుడు ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళకి యాక్సెస్ అంటే పైన ఫ్లోర్కి వెళ్ళడం ఇవన్నీ కొద్దిగా ఇబ్బందులు వస్తున్నాయి. దానికి సంబంధించి సిప్డా అని చెప్పి ఒక స్కీమ్ ఉంది, scheme for implementation of person with disabilities. ఆ పథకం కింద కూడా మన ప్రభుత్వ తరఫు నుంచి ప్రపోజల్ పంపించుకొని అవి కూడా కొద్దిగా టేకప్ చేస్తామని అనుకుంటున్నాము. నా రిక్వెస్ట్ ఏంటంటే ఏడీ గారికి రెండు యాక్టివిటీస్ కొద్దిగా ఫాలో అప్ చేసినట్లయితే చాలా వరకు డిసబిలిటీస్ ఫ్రెండ్లీ ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకి ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి మిగిలిన ఎంపీడీఓలు కానీ జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ దగ్గర నుంచి కానీ సపోర్ట్లు ఇస్తామని తెలియజేస్తున్నాను. అదే వాళ్ళందరూ కూడా, అసోసియేషన్ వాళ్ళందరూ కూడా దయచేసి భవితా సెంటర్ని ప్రాపర్గా వాడినట్టు చూసుకోవాలని కోరుతున్నాను.